సమస్యలతో సతమతమవుతున్న అందరికీ ఇదొక ఉపశమనం అని అనిపిస్తుంది. అందరికీ నా నమస్సుమాంజలు. మనస్సు అనేది ఒక మాయా దర్పణం. అందులో మనం ఏ విధంగా చూస్తే మనకు అదే విధంగా కనబడుతుంది. అంటే యోగశాస్త్రం ఏం చెబుతుంది అంటే, మనసే అన్నిటికీ ప్రధాన కారణం. అన్నీ కూడా మనసులోనే పుడుతున్నాయి, అన్నీ కూడా మనసులోనే ప్రతిచర్యలు జరుగుతున్నాయి. అది మనం సరైన రీతిలో గ్రహించకపోతే మనస్సు మనల్ని బాధ పెడుతుంది. సరైన రీతిలో మనం ఆలోచిస్తే మనకు ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. అంతర్గత సంభాషణ అందరిలోనూ ఉంటుంది. ఒక సమస్య వచ్చింది అంటే దాన్ని అటువైపు లాగుతూ ఇటువైపు లాగుతూ సందిగ్ధంలో పడిపోయి ఎటూ తేల్చుకోలేకపోవడం అనేది ప్రధానమైన కారణం. ఇందులో సత్యం ఏమిటంటే, వాస్తవం ఏమిటంటే, వచ్చేటటువంటి వ్యతిరేక ఆలోచనలు, ఆందోళన కలిగించే ఆలోచనలు, భయాన్ని కలిగించే ఆలోచనలు రావడం వల్ల మనకి ఏమీ జరగదు. ఇది మీరు బాగా గుర్తుంచుకోండి. ఆలోచనలు వచ్చినంత మాత్రాన అవి జరగవు, అన్నీ జరగవు. అయితే సమస్య ఎక్కడ వస్తుంది అంటే, మన ఆలోచనలకు మనం ఎప్పుడైతే ప్రతిస్పందిస్తామో ఆ ప్రతిస్పందన భయపెడితే అదొక భయంకరమైన సమస్యగా మారి మానసిక అనారోగ్యం కలిగిస్తుంది. మనం అనుకున్నామని అని అన్నీ కూడా జరగవు, కానీ మనం ఊహించలేదని వచ్చేవి రాకుండా మానవు. కనుక ఆలోచనలు వచ్చిన వెంటనే వాటికి ప్రతిస్పందించడం మానేయాలి. అవి సంతోషకరమైన ఆలోచనలు అయితే ఆనందించాలి, బాధ కలిగించే ఆలోచనలు అయితే కాసేపు పక్కన పెట్టి మనకు అత్యంత ఆప్తులైన వారితో చెప్పుకొని మనం నమ్మిన దైవం మీద భారం వేసేస్తే అది ఒక పెద్ద భూతం లాంటి ఆలోచన చిన్న చీమలాగా మనకు కనబడుతుంది. మనసుని బాగా చదవగలిగితే మనకు వచ్చే ఆలోచనలన్నిటి వలన కూడా ప్రమాదం లేదు. ఆలోచనలకు ప్రతిస్పందిస్తూ పోతే, దానిని అన్ని వైపులా లాగుతూ ఉంటే అదే మానసిక సమస్య ఒత్తిడిగా మారి అనారోగ్యం అవుతుంది. మనిషి మనిషికి ఆలోచనలో తేడాలుంటాయి. అయితే జరగని వాటిని గురించి ఊహించుకొని భయపడడం చాలా ప్రమాదం. ఉదాహరణకు ఒక తల్లి తన బిడ్డను దేశరక్షణకై సైనికుడిగా వెళతాను అన్నప్పుడు వెళ్ళనిస్తుంది. అయితే ఆ క్షణమే మొదలవుతుంది, అయ్యో ఎలా ఉన్నాడో ఏమో, ఏ యుద్ధం ఏం జరుగుతుందో, ఏమవుతుందో ఇలాంటి ఆలోచనలు నిత్యం వచ్చే కొద్దీ అది ఒక మానసిక రోగంగా పరిగణిస్తుంది. కనుక దైవానికి భారం వేసి అతిగా ఆలోచించడం మానుకోవాలి. ఒక అన్నింటికీ మనసే ప్రధాన కారణమని గుర్తించాలి. ఆత్మస్థైర్యం పెంచుకుంటే దాని ఇష్టంగా అదే మాయమవుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా మిమ్మల్ని తెలియజేయడం ఏమంటే, ఆలోచనలు ఆపాలని మాత్రం ప్రయత్నించకండి. రానివ్వండి, రానివ్వండి, ఎంత దూరం వస్తాయో రానివ్వండి. అయితే వాటికి ఆందోళన, భయం విడిచిపెట్టండి. రాజయోగ శాస్త్రం ఇదే తెలియజేస్తుంది. ఇది విన్నవారు వెంటనే మార్పు చేసుకోండి. మీ మనసును సత్స సత్సంకల్పాలతో నిర్మించుకోండి. శుభం భూయవః.